Hi hello friends, నేను మీ చంద్ర మాట్లాడుతాను. Welcome back to Telugu movie channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేషనల్ క్రష్ రష్మిక ముందున్నటువంటి ప్రస్తుతం north to south craze heroine అయిపోయారు. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ ఇలా ప్రతి పరిశ్రమలో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అందుకుంటూ టాప్ హీరోయిన్గా దూసుకుపోతున్నారు. మరి రష్మిక గురించి మరి లేటెస్ట్ న్యూస్ తెలుసుకుందాం. తెలుసుకోబోతుంది మీ అందరికీ వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి. రీసెంట్గా రణబీర్ కపూర్ యానిమల్ హీరోయిన్గా నటించారు. ఈ మూవీ ప్రస్తుతం అయితే ఇండియన్ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నార్త్లో మంచి క్రేజ్ని సంపాదించుకున్నటువంటి రష్మిక యానిమల్తో ఓ రేంజ్ ఫాలోయింగ్ అయితే అందుకుంటున్నారు. దీంతో రష్మిక సోషల్ మీడియా ఫాలోవర్స్ అయితే లిస్టు పెరుగుతూ వెళ్తుంది. ప్రస్తుతం రష్మిక ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ సంఖ్య 40 మిలియన్కి పైగా చేరుకుంది అంటే నమ్మశక్యంగా లేదు. సౌత్ హీరోయిన్స్లో రష్మిక అత్యధిక ఫాలోవర్స్లో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ నెంబర్ 1గా నిలిచారు. ఈమె తర్వాతి స్థానంలో సమంత అయితే మిలియన్ పైగా ఫాలోవర్స్ అయితే కలిగి ఉన్నారు. సౌత్లో హీరోలో అల్లు అర్జున్ అత్యధిక ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కలిగి ఉన్నారు. శ్రీవల్లి 40 మిలియన్స్ ఫాలోవర్స్ని సంపాదించుకుంటే pushpa 23 మిలియన్ ఫాలోవర్స్ని అయితే కలిగి ఉన్నారు. ఈ విషయంలో శ్రీవల్లి పుష్పాన్ని మించిపోయిందని చెప్పాలి. బాలీవుడ్ హీరోయిన్స్ కియారా అద్వానీ, జాన్వీ కపూర్ కూడా రష్మిక కంటే తక్కువ ఫాలోవర్స్ కలిగి ఉన్నారు. ఇందువల్ల రష్మిక నేషనల్ క్రష్ అనేటువంటి ట్యాగ్ని అయితే తన సొంతం చేసుకున్నారు. ఇక రష్మిక సినీ పరిశ్రమ విషయానికి వస్తే ప్రస్తుతం పుష్ప 2లో చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. దీంతో పాటు తెలుగులో the girl friend, rainbow అనేటువంటి రెండు లేడీ ఓరియంటెడ్ సినిమాలు అయితే చేస్తున్నారు. అలాగే తమిళంలో ధనుష్తో ఒక సినిమా కూడా చేస్తున్నారు. ఈ చిత్రాన్ని తెలుగు దర్శకుడు శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేస్తున్నారు. టాలీవుడ్ యాక్టర్ కమ్ డైరెక్టర్ తెరకెక్కిస్తున్నటువంటి girl friend movie regular shooting నేటి నుండి మొదలవుతుంది. అల్లు అరవింద్ దర్శకుడు మారుతి ఈ మూవీని అయితే నిర్మిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ మూవీ అప్డేట్. మరో కొత్త మూవీ అప్డేట్తో మేము ముందుకు వస్తాను. Thank you for watching. జై హింద్.